జై శ్రీరామ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. డైలీ వీడియోస్ తీస్తున్నాను కదా, ఏంటంటే బ్యూటీ అప్డేట్స్ కానీ, అలానే స్కిన్ గ్లోయింగ్కి సంబంధించి కానీ రకరకాల టిప్స్ చెప్తూ ఉన్నాను. అలానే బిగ్ బాస్కి సంబంధించి అగ్ని పరీక్ష గురించి అన్ని అప్డేట్స్ మీ ముందుకైతే తీసుకొస్తున్నాను కదా. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఇక మన అక్క ఛానల్ ఉంది కదా, ఇంతకుముందు ఎప్పుడో చేసేవాళ్ళం. సో ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే, మనం ఎందుకు వదిలేసామంటే జనరల్గా వాళ్ళు మంచి దారిలోకి వచ్చిన తర్వాత మనం పట్టించుకోము, కొంచెమన్నా బుద్ధి తెచ్చుకొని మారతారేమో అని ఒక మంచి ఆలోచన ఉండేదన్నమాట జనాల మీద. ఆ నమ్మకంతో నేను మ్యాక్సిమం అసలు ఇంకా పర్లేదులే, వాళ్ళు ఒక మంచి దారిలో పోతున్నప్పుడు మళ్ళీ మనం వాళ్ళ గురించి మాట్లాడకూడదు అనే ఆలోచనతో మనం బ్యాక్ అవుతూ ఉంటాం అన్నమాట. కానీ ఇతను మళ్ళీ స్టార్ట్ చేశాడు, అన్న పెళ్ళి, అన్న పెళ్ళి, అన్న పెళ్ళి. ఏమన్న పెళ్ళి? అన్న పెళ్ళి అయితే అక్కడ చూపించాలి కదా, డైరెక్ట్గా పెళ్లి చేసి చూపించాలి. అరే పోయినసారేమో పెళ్ళి దాకొచ్చిర్రు, డబ్బులు తీసేసుకున్నారు, నగలు తీసేసుకున్నారు అని చెప్పేసి డైలాగులు. ఇప్పుడు చూస్తేనేమో ఒక మగ మనిషికి ఆడవతారం వేసి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టి, ఆల్రెడీ ఒక బాబు ఉన్నాడు, మొదటి భర్త ఎక్కడికి పోయాడో మాకు తెలీదు అని చెప్పి నాటకాలు. అరే కూర్చున్న విధానంలో ఫేస్కి ఒక బొమ్మ పెట్టారండి, కరెక్టే. మీరు గమనించండి ఆ వీడియోలో, ఆడ మనిషి ఎట్లా కూర్చుంటుంది, మగ మనుషులు ఎట్లా కూర్చుంటారు. కుర్చీలో కావచ్చు, ఒక టేబుల్ మీద కావచ్చు, చైర్ ఎట్లయినా రకరకాలుగా మనం ఎలా చూసుకున్నా సరే ఆడవాళ్ళు కూర్చునే పద్ధతి వేరే ఉంటుంది, మగవాళ్ళు కూర్చునే పద్ధతి వేరే ఉంటుంది, అది ఎవరిలో అయినా సరే. కానీ మీరు అక్కడ గమనించండి, ఈమె వచ్చేసి తన భార్య ఏమో ఎలా కూర్చుంది, ఆ ముసుగు వేసి స్కార్ఫ్ వేసి మొహం మీద బొమ్మ పెట్టి కూర్చున్న ఆవిడ ఎలా కూర్చుంది, మగ మనిషిలాగా కూర్చుంది. మగ మనిషికి ఆడవతారం వేసి తీసుకొచ్చి మీరు అబద్ధాలు క్రియేట్ చేసినంత మాత్రాన కాదు. ఇప్పుడు ఏంటో తెలుసా వీళ్ళ నెక్స్ట్ ప్లాన్ ఏంటో ఇప్పుడే చెప్పానా నేను. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు భర్త లేడు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, లేరని చెప్తున్నారు. ఇన్ని రోజులు ఆ వెలుగులోకి రాకపోయేసరికి అతను లేడని అనుకుంటాం కదా. సో పెళ్లి పనులు స్టార్ట్ చేసాము, ఈ అరేంజ్మెంట్స్ చేస్తున్నాము, ఇదిగోండి బట్టలకు వెళ్ళాము, నగలకు వెళ్ళాము, తాంబూలాలు రెడీ చేసుకున్నాము, ఇంటికి పిలిచాము, బొట్లు పెట్టాము, అవి కొన్నాము, ఈ కొన్నాము, పిల్లలకి బట్టలు కొన్నాము, ఈ షాపింగ్ చేసాము, అదిగోండి పలానా వాళ్ళ దగ్గర ఆర్డర్స్ ఇచ్చాము, ఇదిగోండి గౌరీ పూజ స్టార్ట్ అయ్యింది, ఇలాంటివి పెడతారు. ఆఖరికి ఇక లాస్ట్కి వచ్చేసరికి ఏమని చెప్తారో చెప్పనా, ఒక పెద్ద బాంబ్ అనేది బ్లాస్ట్ చేసినట్టు చెప్తారనమాట. ఎవరు ఏమని అంటే, ఆ వెళ్ళిపోయిన ఫస్ట్ హస్బెండ్ తిరిగి వచ్చాడు, అతను ఇన్ని రోజులు ఎక్కడున్నాడో తెలియదు, ఇప్పుడు వచ్చి నేను నీతోటి విడిపోలేదు కదా, నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావని అడ్డం తిరిగాడు. లేకపోతే అతను రావడం వల్ల మా కాబోయే వదినమ్మే నా మొదటి భర్తే నాకు కావాలి, ఇక నేను వచ్చిండు, నా బాబుకి కన్న తండ్రి ఉండాలి, సో ఇప్పుడు నేను పెళ్లి చేసుకోను అని చెప్పి అడ్డం తిరిగింది అని చెప్పేసి ఇలా నాటకాలు ఆడతారనమాట. ఎంత ప్రీ ప్లానెడ్గా తయారవుతున్నారంటే జనాలు, అసలు కొంచెమన్నా సెన్సు, బుద్ధి, జ్ఞానం అనేది బుర్రలో ఉందా లేదా అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఎంత ఎంత ఫూల్స్ని చేయాలి అని చెప్పి దానికి కూడా ఒక ప్లానింగ్ చేసుకొని దాని మీద వీడియోలు చేసి అసలు ఎలా అబ్బా డబ్బు కోసం ఇన్ని అబద్ధాలా, ఇన్ని నాటకాలా, అసలు ఇన్ని మోసాలా, అసలు ఒక్క రకంగా కాదు. ఇలా ఇప్పుడు ఎలాగో కొంచెం షార్ట్స్ రూపంలో అప్డేట్ అవుతూనే ఉన్నారు. చక్కగా పిల్లలతోటి మంచి మంచి షార్ట్స్ తీస్తున్నారు. సరే, వాళ్ళకి తగ్గ షార్ట్స్ వాళ్ళు తీస్తున్నారు, మరీ కామెడీగా కాదు, అలానే మరీ కామెడీ లేకుండా కాదు, వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు చక్కగా ఏదో ఒక వేలో పోతూ ఉన్నారు. ఒక పేరు అనేది వస్తూ ఉంటుంది. అంతేగాని అలా పోయి పేరు సంపాదించుకోకుండా ఇలాంటి దిక్కుమాలిన వీడియోలు చేసి ఏం సాధిద్దామని, ఎవరిని ఉద్ధరిద్దామని చూసే జనాలు కూడా నాలుగు తిట్లు తిడతారు నిజంగా. మీరు గమనించినట్టయితే మనం ఎప్పుడైతే ఆపేసామో అలాంటి వాళ్ళ మీద వీడియోస్ చేయడం, అప్పుడే వాళ్ళకి కామెంట్ బాక్స్ ఓపెన్ చేయాలన్న ఆలోచన వచ్చుద్దనమాట. చక్కగా కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేస్తారు, కింద వచ్చే కామెంట్స్ చదువుతుంటారు, లైక్లు ఇస్తుంటారు, రిప్లైస్ ఇస్తుంటారు. ఎందుకంటే అలాంటి వాళ్ళ ఛానళ్ళకు పోయి చూసేది ఫస్ట్ వాళ్ళ వీడియోలో ఉన్న కంటెంట్ కంటే కూడా కింద ఉన్న కామెంట్స్ చూడడానికి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. పైన వీడియో ఏది ప్లే అవుతున్నా ఫస్ట్ కింద కామెంట్స్ చదువుతూ ఆ టైం అంతా ఎంజాయ్ చేస్తారనమాట, కేవలం కామెంట్స్ కోసం. అది ఒక ట్రిక్ తెలుసుకున్నారు. తెలుసుకొని ఇక వీళ్ళని తిట్టే వాళ్ళని కూడా అందులో ఉంచేసి చక్కగా ఆ కామెంట్స్ చూసేవాళ్ళు చూస్తూ ఉంటారు. మా వీడియో ప్లే అవుతూ ఉంటుంది, మాకు వచ్చే నష్టం ఏంటి అన్నట్టుగా వీళ్ళు తయారవుతున్నారు. ఎందుకంటే వీళ్ళకి రెవెన్యూ వస్తే చాలు, పేరు కానీ లేకపోతే నిజాయితీ కానీ పక్కన వాళ్ళని మోసం చేయకుండా ఉండడం కానీ వీళ్ళకి ఏవీ అవసరం లేదు. వాళ్ళ ఓన్గా ఏంటి అంటే వాళ్ళు జనాలను మోసం చేయాలి, డబ్బులు సంపాదించాలి, దాని మీద బతకాలి. ఇంతకు మించి వాళ్ళకి వేరే ఆలోచన అనేదే లేదు. అరే ఎన్ని రోజులు అబ్బా ఇట్లా, ఎన్ని నాటకాలు ఇట్లా, ఇంక ఇది అయిపోయిద్దా? ఫస్ట్ అన్న పెళ్ళి డ్రామా అయిపోయిద్ది. ఏంటంటే ఆ వచ్చే ఆమె వద్దని చెప్పడము, లేకపోతే ఆమె మొదటి భర్త తిరిగి రావడము, లేకపోతే ఆ పిల్లగాడు ఆ ఫస్ట్ తండ్రి కావాలని గొడవ పెట్టడము, ఇంట్లో వాళ్ళు వద్దని చెప్పడము. ఏంటంటే పోయినసారిలాగా ఒక సైకియాట్రిస్టిక్ డ్రామా అనేది రన్ అవుతుంది అనమాట. పోయినసారి కూడా ఇలానే ఒక డ్రామా అనేది క్రియేట్ అయింది కదా, అవతల వాళ్ళ మీద నిందలేశారు కదా. ఈసారి అవతల వాళ్ళ మీద నిందలేస్తే జనాలు తంతారు, అర్థమైందా? అందుకోసం అని చెప్పి నిందలు వేయకుండా సానుభూతి వేలోనే ఒక డ్రామాని క్రియేట్ చేసుకుంటూ చక్కగా తీసుకొస్తున్నారనమాట. ఎలా క్రియేట్ చేస్తున్నారంటే సింపతి వేలో క్రియేట్ చేస్తున్నారు. మీకు అర్థమవుతుందా? చాలా సింపతి చూపించి ఆ వేలో వీళ్ళని కంట్రోల్ చేసుకుంటూ జనాల్లో వీళ్ళు డ్యామేజ్ అవ్వకుండా, అలానే వాళ్ళకి లాభం వచ్చేటట్టు వీళ్ళు చక్కగా అబ్బా ఎంత అప్డేట్ అయిపోయారబ్బా నిజంగా. అసలు కొంతకాలంలోనే మీ మీద ఎవ్వరు వీడియోలు చేయరు, ఎవరు మాట్లాడరు, ఎవరికి అవసరం లేదు అన్నట్టు ఉండేసరికి వీళ్ళు మరీ ఇంత అప్డేట్ అవుతారని నేను అసలు ఊహించలేదు. పోన్లే మారిపోయారు చక్కగా, వాళ్ళు ఏదో మంచి దారిలో ఉంటున్నారు అని అనుకున్నామే కానీ ఇంతలా మరి ఇంత ముష్టోళ్ళలాగా ఇంత ఘోరంగా వీళ్ళు అప్డేట్ అయిపోయి ఇంత నాగ్గా బిహేవ్ చేస్తారని నేనైతే అనుకోవట్లేదు అబ్బా. నిజంగా అసలు అనుకోలేదు, గెస్ కూడా లేదు. నిజంగా నాకు ఒక మన సిస్టర్ ఒకళ్ళు వచ్చి కామెంట్ పెట్టేదాకా నేను అసలు వీళ్ళ ఛానల్ చూడలేదు. నాకు మన సిస్టర్ పెట్టిన తర్వాత మాత్రమే ఏంటబ్బా అని చెప్పి నేను వెళ్ళి చూశాను. చూసిన తర్వాత నేనే షాక్ అయ్యాను, ఓయమ్మ మారుతారనుకొని చేస్తుంటే. నేను గమనించనండి, మీరు గమనించినట్టయితే నేను ఒక వేలో పోతున్నప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు నేను చేసిన వాళ్ళ వీడియోస్ అయినా చేసిన వాళ్ళ గురించి అయినా పట్టించుకోను. ఓకే వాళ్ళు కొంచెం మారారులే ఇంకెందుకులే అన్నట్టు నేను వదిలేస్తాను పూర్తిగా. వాళ్ళ ఛానల్ని చూడడం కానీ వాళ్ళ ఛానల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కానీ ఏమీ చెయ్యను. కాబట్టి ఏంటంటే వాళ్ళకి అది అలుసైపోతుంది, వీళ్ళు చెయ్యట్లేదు కదా, వీళ్ళు చూడట్లేదు కదా అన్నట్టుగా వాళ్ళకి అలుసైపోయి వాళ్ళు ఇలాంటి దరిద్రపు కొట్టి వీడియోస్ మళ్ళీ చేస్తూ ఉంటారు. కానీ మన సిస్టర్స్ చూసిన తర్వాత ఖచ్చితంగా వచ్చి నాకు చెప్తారు. మన సిస్టర్స్ చెప్పిన తర్వాత ఖచ్చితంగా నేను కూడా చూస్తూ ఉంటానన్నమాట, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అన్నట్టు చూస్తూ ఉంటాను. అప్పుడు తెలుస్తుంది నాకు ఏం జరుగుతుందని. అప్పుడు వచ్చి మళ్ళీ నేను మాట్లాడడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో అలాగనే ఈరోజు కూడా నేను చూశాను, మీ డ్రామాలు ఇంకా ఆపితే చాలా బాగుంటుంది, ఇంత ఓవర్ డ్రామాలు చేయాల్సిన పని అయితే లేదు. ఎలా బిహేవ్ చేస్తున్నారు అసలు, మరీ ఇంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు. అసలు కొత్త డ్రామా అనేది స్టార్ట్ ఎలాగ అవుతుంది? ఇప్పుడు అన్నపెల్లి డ్రామా అయిపోయిన తర్వాత ప్రెగ్నెన్సీ డ్రామా ఏంటంటే ఒక షార్ట్లో మీరు గమనించినట్టయితే ఆమెకి ఏం ప్రెగ్నెన్సీ ఉండదు, కడుపు ఏమి ఎత్తుగా ఉండదు, చాలా నార్మల్గా ఉంటుంది. మళ్ళీ ఇంకొక షార్ట్ చూసినట్టయితేనేమో కడుపు ఇంత లావుగా, మరి ఎట్లా వస్తుందో నాకు అర్థం కావట్లేదు. షార్ట్ టు షార్ట్ అంత మరీ టూ మచ్ డిఫరెన్సా? అంత మరీ టూ మచ్ డిఫరెన్స్ అయితే ఉండదు కదా. ఏంటంటే ఫస్ట్ ఈ డ్రామా క్లోజ్ అవ్వాలా, ఈ డ్రామా తోటి ఆ డ్రామాకి లింక్ అప్ వేస్తారు. ఏంటంటే మా అన్న పెళ్ళి చెడిపోయేసరికి తను బాగా అప్సెట్ అయ్యింది, వాళ్ళ అక్క రావట్లేదని చాలా బాధలో ఉండిపోయింది. ఇక ఆమె ఇట్లా డల్లుగా ఉండేసరికి మాకు కూడా ఏం తోచట్లేదు, సో ఇట్లా ఇట్లా అని చెప్పేసి ఇంకా అవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. అవి వచ్చి ఇంకా చివరికి ఇగోండి కడుపులో బిడ్డలు ఇట్లా అయిందంట, ఇలా చేయించుకోమన్నారు డాక్టరు, మేము చేయించుకున్నాము, చివరి స్టేజు తప్పట్లేదు, పెద్ద ప్రాణం కంటే చిన్న ప్రాణాలు ఎక్కువ కాదు కదా, ఇలాంటి డైలాగులతోటి ఇక సెకండ్ సిరీస్ అనేది రన్ అవుతుంది అనమాట. అబ్బా మీ సిరీస్లో ఎప్పుడూ ఈ విధంగా ఒకేలాగా ఇంకెలా ఉంటుందంటే స్టెప్ బై స్టెప్ సేమ్ అదే రన్ అవుతూ ఉంటుంది, ఇంకా కొత్తదంటూ ఏమీ ఉండదు వీళ్ళ దాంట్లో.
చూడాల్సినంత కొత్తదనం కూడా ఏమీ ఉండదు. ఇవే రన్ అవుతూ ఉంటాయి ఎప్పుడు పట్టినా. ఇచ్చి ఇలాంటి నికృష్ట వీడియోలు మానరా మీరు? కొంచెం మంచి పేరు వస్తుందన్నప్పుడు ఎందుకు ఇలాంటి దరిద్రపు కొట్టి వీడియోస్ చేసుకొని చెడగొట్టుకోవడం అవసరమా? చక్కగా పిల్లల మీద షార్ట్స్, వాటితోటి కూడా మనీ బాగానే వస్తాయి. ఎందుకంటే అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు అలా షార్ట్స్ చేస్తుంటే చూస్తూ ఉంటారు, చక్కగా ఇంప్రూవ్మెంట్ వస్తూ ఉంటుంది. కానీ అలా చేయకుండా ఇలా చేసి ఎవరిని ఉద్ధరిద్దామని? జనాలు ఇంకా చీప్గా చూస్తారు, అది గుర్తుంచుకోండి ఫస్ట్. మళ్ళీ కామెంట్ బాక్స్లో మీకు క్వశ్చన్స్ స్టార్ట్ అవుతాయి, చూసుకోండి. పాపం ఉంచుకుంటారో తీసేస్తారో మరి మీ ఇష్టం ఇక. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. అండ్ కింద హైప్ అని కనిపిస్తుంది చూడండి కామెంట్స్ పక్కన, కొంచెం పాయింట్స్ అయితే ఇవ్వండి అబ్బా. మీ అందరి పాయింట్స్ కోసం నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటా. Thank you so much. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.